నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ మండలంలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. ప్రత్యేకంగా మీరు ఏదైనా ఐటమ్ కోసం ఒకసారి చూసి, అంటే కొన్ని రోజుల ముందు చూసి ఇక్కడ వచ్చినట్టయితే కనుక అక్కడ స్టాక్ లేదనుకోండి, మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని, ఎగ్జాక్ట్ లొకేషన్స్ కానీ షాప్ టైమింగ్స్ కానీ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు అయితే ఇక్కడ ఈజీగా పని అయిపోద్ది. ఇకపోతే మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ exact locations, landmarks, address అయితే తెలియదు. అందుకని మీరు ఎక్కడైనా అడ్రస్ తెలియక ఆగిపోయినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేశారనుకోండి, మీరున్న దగ్గరికి మా కుర్రాన్ని పంపిస్తాము. లేదంటే మీకు ఈజీగా సందులు, అడ్రస్, ల్యాండ్ మార్క్స్ ఏదైనా చెప్పి మీరు మా దగ్గరికి ఈజీగా వచ్చేలా చూసుకుంటాము. లేదంటే మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా కూడా కెనాల్ రోడ్ అంటారు. కెనాల్ రోడ్ నుండి మీరు పొట్టి స్వామి వీధి లోపలికి ఒక 10-15 అడుగులు వేయంగానే ఎడం చేతి వైపు కుసుమహర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా సిరి టెక్స్టైల్స్, Nakshatra silks అనే నేమ్తో ఒక 4-5 షాప్స్ ఉంటాయండి. మొత్తం కూడా మావేనండి. అంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఇంటికాడ ఎవరైనా రీసేలర్స్ చేసుకునే వాళ్ళు కానీ, బిజినెస్ కొత్త స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే మన దగ్గర అయితే మంచి మంచి ఆఫర్స్, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ అతి తక్కువ రేట్లో మన దగ్గర అయితే దొరుకుతాయి. మీకు ఎప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటామండి మన దగ్గర నుండి.
ఓకే అండి, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా సిల్క్ sarees లో మంచి ఆఫర్ రేట్ అండి. ఇదంతా కూడా ఇది ఆఫర్ రేట్స్ ఏంటంటే మనకి రీజనబుల్ కాస్ట్ వస్తుంది. పైగా మనకి విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అదంతా కూడా మనకి ఏంటంటే ఇవి పెట్టుబడికే కానీ, ఇంటికాడ సేల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదా ఓన్ పర్పస్ సొంతాన్ని యూజ్ చేసుకోవడానికి కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటాయి. మీకు జస్ట్ శాంపిల్ కి ఒక ఐటమ్ అయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే దీంట్లో ఫ్లోరల్ డిజైన్స్, సన్న ఫ్లోరల్ డిజైన్స్, పెద్ద ఫ్లోరల్ డిజైన్స్, ఫుల్ ఫ్లోరల్, ఇలా అన్ని. మళ్ళీ దీంట్లో వచ్చేసి షిబోరి డిజైన్స్ టైప్ అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళు అండి.
ఓకే.
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా కూడా మనకి పింక్ కలర్ శారీ వస్తుందండి. ఇవన్నీ మనకి వీటిలో పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఈ పేస్టల్ షేడ్స్ లో కూడా మనకి simple florals, heavy model florals, ఇలా అన్ని డిజైన్స్ అయితే వస్తాయి. ఇదండి శారీ మొత్తం. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఇది అన్ని కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. ఎందుకంటే daily wear rough and tough use చేసుకునే వాళ్ళు కానీ ఎవరికైనా సరే చాలా బాగా మంచిగా సెట్ అయిపోద్ది. ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఇస్తున్న రేట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి. మీకు ఏ శారీ అని తీసుకోండి, విత్ బ్లౌజ్ మనకి కేవలం 199 రూపాయలు పడుతుందండి.
199 రూపీస్.
199 రూపీస్ కి వస్తుంది. అది కూడా మంచి హెవీ క్వాలిటీతో. ఒకవేళ ఎవరైనా తక్కువ రేట్ లో కొంచెం పంచి పెట్టేది ఉన్నా, ఇప్పుడు అంతా కూడా రంజాన్ సీజన్ అండి. ఇప్పుడు ఈ రంజాన్ సీజన్ ఏంటంటే ఎక్కువ మంది మంచి క్వాలిటీ పంచాలా, రేట్ తక్కువలో రావాలా అనేది అయితే ఉంటుంది.
అవును. అవును.
వాళ్ళ కోసం మనం అయితే ఇది ప్రత్యేకంగా తెప్పిస్తున్నామండి ఇప్పుడు. ఎందుకంటే మనకి రంజాన్ నెలలో బాగా పంచి పెడతారండి. అసలు మనకి అంతా కూడా బల్క్ ఆర్డర్స్ అంతా వచ్చేది ఎక్కువ పంచిపెట్టే పెట్టుబడి sarees కి బాగా వస్తాయండి. దానికి తోడు ఇంటికాడ రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా ఇలా పెట్టుబడి sarees అడుగుతుంటారు కాబట్టి వాళ్ళు కూడా తీసుకెళ్లి మంచి రేటుకి అయితే అమ్మేసుకోవచ్చు.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా మనకి వీటిలో different different designs, models, sarees అయితే వస్తాయండి. అన్ని కూడా కలర్స్ చార్ట్లు అండి. ఇదిగోండి, ఇది వచ్చి షిబోరి డిజైన్ అన్నాం కదండి, ఇది షిబోరి డిజైన్. దీంట్లో కూడా మనకి కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ దీనిలో వచ్చేసి డార్క్ చార్ట్లు. ఇదిగోండి, ఇది వచ్చి డార్క్ చార్ట్ వస్తుంది.
ఇలా డార్క్ చార్ట్ ఏదైనా సరే కేవలం 199 రూపాయలు పడుతుందండి. మీకు ఎన్ని పీసెస్ కావాలి చెప్తే దాన్ని బట్టి మేమైతే పంపించేస్తామండి. ఎన్ని మీకు బల్క్ ఆర్డర్స్ ఎన్ని కావాలన్నా సరే మేమైతే దీనిలో పంపిస్తాము.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి అయితే కొత్త స్టాక్ వచ్చింది.
ఓకే.
అది ఒక్కసారి మీకు చూపించేద్దామని చెప్పి ఇలా చేస్తున్నామండి. ఇదిగోండి.
డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయా?
అవును మేడం, డ్రెస్ మెటీరియల్స్ మనకి ఏం వెరైటీ ఏం మోడల్ అన్నది కూడా మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదంతా చిక్కం వర్క్ డ్రెస్సెస్ వచ్చినాయండి.
ఓకే. ఇప్పుడే బేల్ అయితే వచ్చిందండి.
చిక్కం వర్క్, అది కూడా హెవీ వర్క్ డిజైన్స్ లో ఉన్నాయి.
హెవీ క్వాలిటీలో మనకి వర్క్ డ్రెస్ మెటీరియల్స్.
ఇప్పుడంతా కూడా ఇది రంజాన్ స్పెషల్ ఆఫర్ కి అయితే మనం తెప్పిస్తున్నామండి. ఇదే మేడం, ఇప్పుడంతా మనకి రంజాన్ కి ఈ టైప్ మోడల్స్ అయితే బాగా సేల్ అవుతాయి.
ఇలాగా.
వర్క్ డిజైన్స్ చూసుకొని బాగా మంచి heavy work designs, light pastel shades ఉన్నాయి, డార్క్ షేడ్స్ అన్ని కూడా ఉన్నాయి.
అవును.
ఇదిగోండి, ఇదంతా కూడా లైట్ కలర్ చార్ట్ వచ్చింది దాదాపుగా.
అవును.
ఇదండి మొత్తం లైట్ కలర్ చూసారు అంత బాగుంది, కలర్ చార్ట్ అంతా కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఈ చార్ట్ అయితే డార్క్ కలర్ చార్ట్ వచ్చింది. ఇదైతే రెండు కలిపి మిక్సింగ్. ఇది కూడా మనకి లైట్ కలర్ చార్ట్ ఎక్కువ వచ్చింది.
దగ్గర దగ్గర లైట్ వచ్చాయండి.
ఇదే మేడం మనకి బేల్కి వచ్చేసి ఈ 5 బండిల్స్ మాత్రమే అండి. ఇలా 5 బండిల్స్.
ఇయేనా?
ఇదిగోండి బేల్ మొత్తం ఖాళీ. మనకి ఏంటంటే ఇదంతా కూడా ఎక్కువ బల్క్ ఆర్డర్స్ అండి. ఎక్కువ బేల్ టు బేల్ అని చెప్పి చూపిస్తుంటాం కదా, మనకంతా కూడా ఇలా వస్తాయి.
అవును.
బండిల్ టు బండిల్ వెంటనే అయిపోద్ది. మాకు బల్క్ ఆర్డర్స్ ఎక్కువ అని కూడా చెప్తాం కదా.
అవును.
ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ ఒక 10 పీసులు అనుకోండి, ఇలా బండిల్ అయిపోద్ది.
బండిల్ వేసేస్తారు.
అలాగా మనకి ఏంటంటే ఐటమ్ అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంటది.
బండిల్ అయితే ఓపెన్ చేస్తారు చూద్దామండి. మంచి క్లాసిక్ కలర్,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీనిష్ షేడ్ అయితే వస్తుందండి.
మొత్తం టోటల్ వర్క్ వచ్చేసింది ఫ్రంట్ పార్ట్ అంతా.
మొత్తం ఇదంతా చిక్కం వర్క్. ఇది వచ్చేసి మనకంతా కూడా ఫ్రంట్ వచ్చేసి నెక్ వర్క్ అయితే ఇలా వస్తుందండి.
చాలా బాగుంది.
డిజైనింగ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ మన బ్లాక్ బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చేసింది.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇది దీనికి వచ్చేసి మన దుప్పటా మొత్తానికి కూడా వర్క్ చిక్కం వర్క్ అయితే వస్తుంది. ఇదే మేడం,
ఇది కూడా హెవీ వర్క్ వస్తుందండి.
ఇది కూడా హెవీ వర్క్ తో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ ప్లస్ లైనింగ్ అయితే వస్తుంది. ఇది ఏంటంటే రెండు plus bottom plus lining రెండు కలిపి వస్తాయి మనకి రెండు కలిపి.
రెండు వస్తాయి, bottom lining. ఓకే.
ఇది మొత్తం సెట్ మొత్తం ఇలా అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి బాగా కాస్ట్ ఐటమ్ డ్రెస్సెస్ అండి. ఇవి జనరల్ గా మీకు రెడీమేడ్ వచ్చింది అనుకోండి 2000 3000 పైన డ్రెస్ ఉంటుంది. అదే మీకు మెటీరియల్ అంతా కూడా ఇదే మీకు బాగా రేట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మనం ఏంటంటే ప్రజెంట్ ఒక మిక్స్ లాట్ లో తెప్పిస్తామండి ఇంత హెవీ వర్క్ అన్ని కూడా. దానివల్ల మనం రీజనబుల్ కాస్ట్ ఇస్తాము. అయితే మిక్స్ లాట్ అనేది ఏంటంటే మనకి చిన్న చిన్న ఎస్ఎస్ అని చెప్పి ఇస్తారండి. అంటే ఇప్పుడు ఈ బండిల్లో ఏదైనా ఒక పీస్ కి ఏదైనా అయ్యి ఉండొచ్చు. అంటే మనకి మిస్ ప్రింట్ ఏదైనా చిన్న చిన్న మైనర్ అనేది అయితే రావచ్చు. అంటే ఇప్పుడు ఎలాగంటే ఇదిగోండి, ఇది వచ్చేసి సరిగ్గా వర్క్ లేదు ఇక్కడ చూసారా, ఇంకంతా బాగానే ఉంది.
ఓ! ఓకే. ఓకే. అవును.
అసలు మీకు చూపించకపోతే ఇది కూడా కనిపించదు.
అవును.
ఇదిగోండి మొత్తం అంతా బాగానే ఉంటుంది.
తెలియదుగా.
జస్ట్ ఇక్కడ వర్క్ లో ఇక్కడ వచ్చింది, అది కూడా చున్నీ కవర్ అయిపోద్ది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
అవును.
అదేంటంటే మనకి ఇలా కంపెనీ ఐటమ్ బాగా హెవీ క్వాలిటీ మనకి ఇలా వచ్చినప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఏదో మైనర్ మిస్టేక్స్ అలా ఉంటాయి. దానికని మనకు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 599 రూపాయలు పడుతుందండి.
ఎంతండి? 599 ఓన్లీ. హెవీ వర్క్ వస్తాయండి.
599 రూపీస్. ఇదే మేడం, అన్ని కూడా హెవీ వర్క్ డిజైన్స్. ఇదిగోండి, వీటిలో కలర్ చార్ట్ మనకి ఇంకా ఒక బండిల్ మాత్రమే ఓపెన్ చేసామండి.
అవును. హ్మ్.
కలర్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయి. ఇది అంతా కూడా ఎవరైనా ఒక్కసారి యూజ్ చేసి ఉంటే మనకి ఇంకా వెంటనే దీని గురించి అసలు ఆలోచించరు.
హ్మ్. హ్మ్.
స్టాక్ వచ్చిందని తెలిస్తే చాలు వస్తారు, వెంటనే బండిల్ టు బండిల్ తీసేసుకుంటారు.
హ్మ్.
అంటే ఒక రిలేటివ్స్ అందరూ ఉంటారు కదా, ఓన్ పర్పస్ యూజ్ చేసుకునే వాళ్ళు రిలేటివ్స్ అందరూ కలిసి ఒక బండిల్ తీసుకున్నారు అనుకోండి, వాళ్ళకి అన్ని కలర్ చార్ట్ వచ్చేస్తుంది కాబట్టి అలాగా అందరూ ప్లాన్ చేసుకుని అయితే తీసుకుంటారు ఒక బండిల్ ని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఈజీగా 600 రూపీస్ వచ్చేసి మంచి రీజనబుల్ కాస్ట్, అందరు కలిపి చక్కగా కుట్టించేసుకుంటారు.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్. ఇదంతా కూడా మనకి తర్వాత తర్వాత ఈ స్టాక్ అయితే దొరకడం కష్టం అండి.
హ్మ్.
రేట్ కూడా పెరిగిపోద్ది. రంజాన్ ఒక్కసారి ఇక్కడ మనకి స్టార్ట్ అయిపోయింది, దాదాపు స్టార్ట్ అయిపోయిందంటే కనుక ఇంకా ఈ ఐటమ్ మనకి రేట్స్ లో దొరకడం కష్టము.
హ్మ్.
ప్లస్ అప్పటికప్పుడు మీకు టైలర్స్ కావాలి కుట్టాలన్నా సరే దగ్గర చేసి కుట్టలేరు.
అవును. అవును. హ్మ్.
అందువల్ల మీరు ఇప్పుడే తీసుకుని కుట్టించుకున్న కనుక బెస్ట్ అండి. మనకి రీజనబుల్ కాస్ట్ ఇప్పుడే దొరుకుతాయి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా దీంట్లో కూడా బండిలే. ఏదైనా సరే 600 రూపీస్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు ఒకవేళ బల్క్ ఆర్డర్స్ అయితే ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ లో పెట్టండి, లేదు ఓన్ పర్పస్ కి అయితే ఏ కలర్ కావాలో మార్క్ చేసి పెట్టండి.
ఓకే. 599 రూపీస్.
599 రూపీస్ పడుతుంది.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి హెవీ వర్క్ sarees నుండి మనకి ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని కూడా మిక్స్ లాట్ అయితే వస్తుందండి. ఇదేంటంటే మనకి డైరెక్ట్ కంపెనీ నుండి మిక్స్ లాట్ కింద వస్తుంది. అంటే మనకి బాక్స్ ప్యాకింగ్ sarees ఉంటాయి చూసారా, అవి 800 900 అలా అమ్మిన sarees అన్ని కూడా మనకి ప్రెసెంట్ ఒక మిక్స్ లాట్ అయితే వస్తుంది. మీకు ఆ మిక్స్ లాట్ అసలు ఏంటి, ఏ వెరైటీ ఎలా వస్తాయి అని చెప్పి మొత్తం కూడా చూపిద్దాం. ఇదిగోండి.
ఓకే. భలే ఉందండి శారీ అసలు. మొత్తం వర్క్ వస్తుంది కదా?
అవును మేడం, మొత్తం వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పళ్ళు సింపుల్ వస్తుందండి.
ఓహ్!
ఇదిగోండి, పళ్ళు మొత్తం కూడా సింపుల్ వస్తుంది.
హ్మ్.
చుట్టూ ఇదంతా కూడా మనకి కట్ వర్క్ లేస్ డిజైన్ అయితే వస్తుందండి.
హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తానికి మనకైతే పళ్ళు దగ్గర అంతా కూడా మనకి ఇలా నెట్టెడ్ మీద వర్క్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి.
ఓకే. హ్మ్.
చూడండి ఎంత గ్రాండ్ ఉందో, మొత్తం కూడా వర్క్ నెట్టెడ్ మీద వర్క్, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది.
హుహు. చాలా బావుంది. హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా మనకి
హ్మ్. హ్మ్. టోటల్ కట్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. ఇది కుచ్చిళ్ళలో వచ్చేసి ఇది వస్తుంది అనమాట.
ఇది ఇలా వస్తుంది మనకి ప్లెయిన్ సింపుల్ గా చెమ్కీ డిజైన్ స్టైల్లో వస్తుంది.
ఓకే. హ్మ్.
మనకి కింద లేస్ వర్క్ ఉంది చూసారా, ఇదంతా కూడా మనకి శారీ మొత్తానికి వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి మనకి సింపుల్ గా బ్లౌజ్ కి అయితే ఇలా వస్తుందండి.
హ్మ్.
ప్లెయిన్ వచ్చేసి సింపుల్ కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇది శారీ లుక్ మొత్తం కూడా మనకి ఈ sarees అన్ని బాగా హై కాస్ట్.
బావుంది. హ్మ్.
ఇది హెవీ వర్క్ డిజైన్, ఇదంతా కూడా 1200 రూపాయలు అలాంటి sarees అండి. అయితే మనకి ఏంటంటే సింగిల్ పీస్ వెరైటీ కింద వస్తుంది.
హ్మ్.
ప్లస్ దీంట్లో ఏంటంటే మనకి మైనర్ మిస్టేక్స్ ఏదైనా డ్యామేజ్ are misprint ఏదైనా ఉండొచ్చు అండి.
హ్మ్. హ్మ్.
దానికని మనకి ఏంటంటే ఒక మంచి ఆఫర్ ప్రైస్ వస్తుందండి ఈ sarees అన్ని కూడా.
ఓకే. ఎంతండి?
ఇవన్నీ ఏదైనా సరే మనకి కేవలం 325 రూపాయలు పడుతుందండి.
325 rupees only. Okay.
325 rupees. మీకు ఇందాక చూసింది వచ్చేసి హెవీ వర్క్.
ఇది కూడా బాగుందండి.
ఇది వచ్చేసి మనకి linen cotton style, fancy cotton style అయితే ఇదంతా కూడా వర్క్ డిజైన్.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా డిజైన్ చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తోనే వస్తుంది.
బావుంది. హ్మ్.
ఇది దీనికి వచ్చేసి మనకి డ్యామేజ్ అయితే ఇంకా ఏం కనిపించలేదు, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ.
మొత్తం ఫుల్ వర్క్. హ్మ్.
ఏంటంటే మనకి కంపెనీ నుండి పంపించేటప్పుడు మైనర్ మిస్టేక్స్ ఏదైనా రావచ్చు రాకపోవచ్చు అని చెప్పి అయితే పంపిస్తారు.
హ్మ్.
దానికైనా మనం కూడా మన కస్టమర్కి అయితే చెప్పేస్తున్నాం, ఏదైనా ఒక మాట ముందు చెప్పు ఉంచడం మంచిదని చెప్పి రావచ్చు రాకపోవచ్చు అని అయితే చెప్తున్నాము.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకనే మనం ఈ శారీ ఏది కూడా ఓపెన్ అయితే చేసేది ఉండదండి. మీకు కేవలం 325 రూపాయలు పడుతుంది.
ఓకే.
మీకు కలర్ పైన చూసుకోవడం, నచ్చింది తీసేసుకోవడం అంతే.
హ్మ్.
వీటిలో వచ్చేసి మనకి ఇలా వైట్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఉన్నవి, ఇలా అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ అయితే వస్తాయి.
చాలా బాగున్నాయండి. హుహు.
బండిల్కి వచ్చేసి 5 పీసెస్ కలర్ చార్ట్ అండి. మీకు బల్క్ ఆర్డర్స్ మీకు కావాలంటే కనుక ఎన్ని పీసెస్ కావాలో చెప్తే దాన్ని బట్టి మేమైతే అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసే పంపిస్తాం.
హ్మ్. హ్మ్.
ఓన్లీ వర్క్ డిజైన్స్ కావాలి, హెవీ వర్క్ డిజైన్స్ కావాలంటే అలా కుదరదండి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మొత్తం మనకి మిక్స్ లాట్ అని చెప్పించినప్పుడు మనం కూడా ఛాన్స్ రేట్కి ఇచ్చేస్తున్నాం, ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాం. మాకు ఏదైతే ఆఫర్ రేట్కి వచ్చిందో అదే రేట్కి ఇచ్చేస్తున్నాం కాబట్టి కొంచెం మీరు కూడా మిక్స్ గా అయితే తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి శారీ మొత్తం సింపుల్ గా థ్రెడ్ వర్క్, కానీ లెనిన్ కాటన్ శారీ.
ఇంకా మిర్రర్ వర్క్ వచ్చిందండి.
ఈ linen cotton sari normal plain sari 550 రూపాయలు కాస్ట్, ప్లస్ ఇలా వర్క్ వచ్చింది అయితే కనుక 800 రూపాయలు కాస్ట్ ఉంటుంది.
చాలా బాగుంది. అవును.
ఈ శారీ కూడా మనకి 3 పాతికలు వచ్చింది. పైగా ఇవ్వండి చూసారా, డ్యామేజ్ కూడా ఎక్కడ లేదు దీనికి.
హ్మ్. అవును.
ఏంటంటే ఒక మాట ఒక 5 పీసెస్ తీసుకున్నారండి ఒక కస్టమర్, దాంట్లో ఏదైనా ఒక పీస్ వస్తదేమో అనే డౌట్ తో పైగా మన కస్టమర్ పైన కంపెనీ వాళ్ళు కూడా చెప్పి పంపించారు కాబట్టి మనం అలాగే చెప్పి అయితే ఇచ్చేస్తున్నాము.
ఏదైనా ఒక్కటే అన్న రావచ్చు. హ్మ్.
ఇదే మేడం,
ఓకే. ఓకే. బాగుందండి. ఇది కూడా థ్రెడ్ వర్క్, అలాగే మనకి బార్డర్ కూడా వచ్చింది.
ఇదే ఇది చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంది. ఇదండి ఈ శారీ మొత్తం కూడా వర్క్ డిజైన్ అండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ ప్లస్ చమ్కీ వర్క్ డిజైన్ తో వచ్చింది.
హ్మ్.
కింద బార్డర్ కూడా చాలా అఫీషియల్ డీసెంట్ లుక్.
ఓకే.
ఇదండి షైనింగ్ చూసారా శారీ మొత్తానికి ఎంత బాగా మెరుస్తుందో, అసలు అఫీషియల్ గా గ్రాండ్ లుక్, ఫంక్షన్ వేర్స్ అయితే మాత్రం చాలా రిచ్ లుక్.
హ్మ్. చాలా బాగుందండి. శారీ మొత్తం షైన్ ఉందండి అసలు.
ఇది మీరు తీసుకున్నా సరే 325 రూపాయల చీరలాగా అయితే అసలు కాదు, దాదాపుగా 800-900 రూపాయలు కాస్ట్ చేసే శారీ అనుకుంటారు.
నమ్మరు అసలు. హ్మ్. అవును.
అంత రిచ్ లుక్ sarees. దీంట్లో ప్రత్యేకంగా ఇదే డిజైన్స్ అంటూ కాదు, మేము ఏదో చెప్తున్నాం ఇప్పుడు ఇదే డిజైన్ లో కలర్స్ అనేది ఉండవండి, సింగిల్ పీస్ వెరైటీ.
బాగుంది. హ్మ్.
ఇదండి ఇది వచ్చేసి పైతానీ డిజైన్.
హ్మ్.
ఇలా అన్ని మొత్తం మిక్స్ వస్తాయి, మిక్స్ గానే పంపిస్తాము.
హ్మ్.
ఒకవేళ బల్క్ ఆర్డర్స్ 10 పీసులు 20 పీసులు అన్నా సరే మిక్స్ డిజైన్స్ పంపిస్తాం. ఇదిగోండి ఇది పైతానీ పట్టు డిజైన్ టైప్ వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇదండి శారీ మొత్తం చూడండి ఇదే డిజైన్.
అవును.
ఏదైనా సరే 310 రూపాయలు అండి. మీకు ఇంకా ఎన్ని sarees ఓపెన్ చేయాలి కానీ ప్రతి పీస్ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క హైలైట్ డిజైన్స్ అన్ని కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి.
హ్మ్. అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బాగుంది.
ఇలా అన్ని కూడా మనకి మిక్స్ లాట్ కాబట్టి మనకి రేట్లు వచ్చినాయి కేవలం 325 రూపాయలు.
హ్మ్.
ఇదండి ఇవన్నీ కూడా బండిల్స్ చూడండి.
ఓకే. అది కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇదే మేడం, ఇది ఒక చమ్కీ వర్క్ డిజైన్.
హ్మ్.
ఇదండి కలర్స్ కూడా చూడండి, డీసెంట్ కలర్స్.
కొంచెం ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. బాగుంది.
ఇదండి వర్క్ డిజైన్స్. ఇదే ఏదైనా సరే 310 రూపాయలు.
హ్మ్.
మీకు వర్క్ అవ్వండి, ఫ్యాన్సీ మోడల్ అవ్వండి, ఏదైనా సరే.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ లాట్ బల్క్ ఆర్డర్స్ అండి. మొత్తం కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి చెప్పండి, అన్ని పీసెస్ అయితే పంపిస్తాం.
హ్మ్.
ఏదైనా సరే 325 రూపాయలు.
హ్మ్.
ఓన్ పర్పస్ కోసం కావాలంటే కనుక ఇన్ని బల్క్ ఆర్డర్ల మీద మీకు ఏ కలర్ కావాలి ప్రత్యేకంగా, మీకు ఆరెంజా, క్రీమా, బ్లూనా, ఏ షేడ్, మీకు షేడ్ ఏది కావాలో చెప్పండి.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి మన దగ్గర అవైలబిలిటీగా ఉన్న కలర్ అయితే మేము అవైలబిలిటీగా ఉన్న డిజైన్ అయితే మనం పంపించడం జరుగుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా అవే.
ఓకే.
ఏదైనా సరే 310 రూపాయలు.
చాలా ఉన్నాయండి sarees అయితే.
అన్ని sarees ఓపెన్ చేయాలి కానీ ఒకదాని మించిన ఒక హైలైట్. అన్ని కూడా బల్క్ ఆర్డర్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మెసేజ్ చేసి, కానీ కుదిరినంత త్వరగా ఈ ఐటమ్కి అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోద్ది. ఇలాంటి ఆఫర్స్ లో వచ్చినప్పుడు మీరు త్వరగా బుక్ చేసుకోవాలి ఐటమ్ అన్నది.
అవును, మంచి మంచి sarees ఉన్నాయండి అసలు, చాలా బాగున్నాయి sarees.
ఇది ఒకవేళ ఈ ఐటమ్ కోసం ఎవరైనా ఒక 4-5 రోజుల తర్వాత దూరం నుండి, బాగా దూరం నుండి వచ్చే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి మాకు కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని రండి. ఎందుకంటే మేము చెప్పేస్తున్నాం, ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు అండి ఎవరైనా సరే దూరం నుండి వచ్చిన వాళ్ళు త్వర త్వరగా బల్క్ ఆర్డర్ తీసుకుంటారు. అందుకని దూరం నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు రిస్క్ తీసుకొని రాకుండా మాకు ఒక్కసారి కాల్ చేసే రండి. కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని షాప్ టైమింగ్స్ ఎన్ని అయితే తెలుసుకొని అయితే రండి.
ఓకే.
అంతా కూడా మనకి రంజాన్ స్పెషల్ ఆఫర్ అండి. ఇది మాత్రం ప్రత్యేకంగా మనం అయితే తీసుకొచ్చాము.
ఓకే.
ఇదేంటంటే మనకి జానీమాజ్ అంటారండి. ఇప్పుడు నమాజ్ చేసుకునే టైంలో మనకైతే ఇదైతే యూజ్ చేసుకుంటారని చెప్పి మనం అయితే తెప్పించాము. ఇదే మేడం, ఇది వచ్చేసి దీనిలో మనకి కొంచెం లిమిటెడ్ కలర్స్ మనకి బాగా సేల్ అయ్యే కలర్స్ చార్ట్ అయితే తెప్పించుకున్నాము.
ఓకే.
ఇదే మేడం, అది కూడా లిమిటెడ్ ఆఫర్ ఏనండి. చాలా అంటే చాలా లిమిటెడ్ గా తెప్పించాము. అంటే అసలు మన కస్టమర్స్ నుండి రెస్పాన్స్ కోసం అయితే మనం తెప్పించామని చెప్పొచ్చు. అది కూడా మంచి ఆఫర్ రేట్ లోనే ఇచ్చేస్తున్నామండి.
ఓకే.
ఇది కేవలం మీకు 99 రూపాయలు పడుతుందండి.
ఎంతండి? 99 rupees only.
99 rupees కే. అసలు మీకు ఇది నమాజ్ చేసుకునే టైంలో చాలా నీట్ గా చాలా అఫీషియల్ రిచ్ లుక్ అయితే ఉంటుంది. ఇదే మేడం,
ఓకే. ఇవి కలర్స్ అండి?
ఇదండి మొత్తం వీటిలో 5 కలర్స్ వస్తాయండి మనకి.
5 వస్తాయా?
ఇదిగోండి, నమాజ్ చేసుకునే టైంలో చాలా బాగా ఉంటుంది.
ఓకే.
మనకి రేట్ కూడా అందరికి అందుబాటు రేట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఈ రంజాన్కి మన నుండి ఏదైనా ఐటమ్ అనేది ఇవ్వాలని చెప్పి మనం అయితే తెప్పించాం. కేవలం 99 రూపాయలు మాత్రమేనండి.
ఓన్లీ 99 రూపీస్.
అది కూడా లిమిటెడ్ స్టాక్.
బాగుందండి.
ఎంత త్వరగా అయితే మీరు వచ్చి షాప్ దగ్గర విజిట్ చేస్తే, రెండు ఆన్లైన్ ఆర్డర్స్ అయితే అంత త్వరగా అయితే తీసుకుంటే కనుక మీకు ఐటమ్ అయితే ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి బాగా ఫుల్ ఫేమస్ అయిన క్రష్ sarees అండి. బెనారస్ క్రష్ అండి. ఈ బెనారస్ క్రష్ లో కూడా మనకి కొత్త ప్యాటర్న్ డిజైన్స్ అండి. మీరు చూస్తుండండి, ఇదంతా కూడా మనకి లాస్ట్ టైం ఎప్పుడు కూడా తెప్పిలా, ఎప్పటికప్పుడు కొత్త ప్యాటర్న్స్ తెప్పించాం.
ఓకే. అవును.
అయితే ఇప్పుడు బాక్స్ ప్యాకింగ్ కూడా మనం అయితే మార్పించి తెప్పించుకున్నామండి. ఇదే మేడం, డిజైన్స్ అయితే మాత్రం చాలా చాలా కొత్త వెరైటీ డిజైన్స్. మీకు దానిలో ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇదండి. మొత్తం కూడా మనకి ఇదంతా ఇదివరకు ఏంటంటే బార్డర్కి మాత్రమే పికాక్స్ రావడం, లేదంటే పళ్ళు పికాక్స్ రావడం అయితే ఉండేది. కానీ ఇప్పుడు శారీ మీద పికాక్స్ అయితే వస్తుంది.
అవునవును.
ఇదే మేడం, sarees అయితే చూసుకోండి ఎంత బాగుంటాయో.
ఓకే.
ఇది వచ్చేసి ఫస్ట్ మనకి పళ్ళు అండి. ఇదండి మొత్తం శారీ మొత్తానికి కాంట్రాస్ట్ డిజైన్స్ అయితే వస్తాయి, కాంట్రాస్ట్ కలర్స్ తో. ఇది పళ్ళుకి, పళ్ళు మొత్తం కూడా మీకు పికాక్స్ ఉంటాయి. అదేంటంటే మీకు డిజైన్ ఈ క్రష్ వల్ల కనిపించట్లేదు అనుకుంటా, కానీ peacock design, small peacock designs వస్తాయి.
అవును.
ఇదండి, ఇది శారీ మొత్తానికి మనకి మెరూన్ కలర్ మీద కింద బార్డర్ కూడా మనకి పికాక్ డిజైన్స్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ అండి. మీకు హెవీ క్వాలిటీ బెనారస్ క్రష్ అని చెప్తున్నాం చూసారా, ఈ ఐటమ్ అండి. దీంట్లో మనకి ఇప్పుడు కొత్త ప్యాటర్న్ అండి మొత్తం కూడా. ఇదండి కొత్త డిజైన్స్ మనం అయితే చాలా వెరైటీ తెప్పించాము.
బ్లౌజ్ కూడా బాగుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్. బ్లౌజ్ కూడా మనకి శారీకి బార్డర్ వేరే వచ్చింది, బ్లౌజ్ కి డిజైన్ చూసారా బార్బీది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త మోడల్స్ అయితే ఎప్పటికప్పుడు వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి దీనిలో కలర్స్ అయితే ఉన్నాయండి, ఒక 3-4 కలర్స్ అయితే వస్తాయి.
అవును.
మనకి ఇంత సైజ్ పికాక్ డిజైన్స్ కాకుండా స్మాల్ పికాక్ డిజైన్స్ కూడా ఇంకొక పీస్ ఉందండి. ఇది మేడం సేమ్ ఇప్పుడు మనకి ఏదైతే కలర్ చార్ట్ ఏదైతే కలర్ కాంబినేషన్ చూసామో అదే కలర్ లో స్మాల్ పికాక్ అండి.
ఓకే. ఇది ఇంకొక డిజైన్ వచ్చింది. ఓకే.
ఇది సేమ్ అదే కలర్ కాంబినేషన్, కాకపోతే స్మాల్ పికాక్. ఇదిగోండి, ఇది ఇలా వస్తుంది.
హ్మ్. అవును.
ఇది శారీ మొత్తం పళ్ళుకి అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
హ్మ్.
దీనిలో మనకి ఈ మోడల్ ఆల్రెడీ చూసాం కాబట్టి వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకుందాం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి ఒక బుట్టా డిజైన్ అండి.
ఓకే.
అంటే కొంచెం యానిమల్ డిజైన్స్ అవి వాడకూడదు, ఇప్పుడు ఎలాగో రంజాన్ సీజన్ అది ఉంది, కొంచెం యానిమల్ డిజైన్స్ యూజ్ చేయని వాళ్ళ కోసం అయితే మనం ఇలా సింపుల్ గా ఇలా బుట్టా డిజైన్స్ అయితే తెప్పించాము.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్ పీస్ అండి, సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది.
కానీ భలే ఉన్నాయండి అసలు ఒక్కొక్క డిజైన్స్.
ఈ sarees అయితే మాత్రం చాలా మంది యూజ్ చేసిన వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వచ్చి అయితే చెప్పారండి రివ్యూస్, చాలా బాగుంది ఐటమ్, చాలా మంచి కొత్త వెరైటీ, కొత్త కలెక్షన్ అయితే తెప్పించారు, మంచి రీజనబుల్ కాస్ట్ లో అని చెప్పి.
హ్మ్. అవును.
అందుకే మనం అయితే ఈ ఐటమ్ కోసం అందరికీ చాలా మంది ఎంతమందికైనా స్టాక్ అందాలి, ఇంకా కొత్తగా యూజ్ చేసే వాళ్ళకి, నెక్స్ట్ ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళకి కొత్త ప్యాటర్న్స్ యూజ్ చేయించాలని చెప్పి మనం అయితే ఈ ఐటమ్స్ తెప్పిస్తున్నాము.
హ్మ్. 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 ఎంతండి ఇప్పుడు ప్రైస్?
మనం ఎప్పుడు ఇస్తున్న రేటు మంచి ఆఫర్ ప్రైజ్లు ఇస్తున్నాము. అదే రేటు కేవలం 999 రూపాయలు అండి.
హ్మ్. 999 ఓన్లీ.
999 రూపీస్ కి మనకి heavy fancy Banaras crush sarees అండి.
హ్మ్. హ్మ్.
డిజైన్స్ అయితే మాత్రం చాలా సూపర్ వెరైటీస్, ఎప్పటికప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్స్. ఇది మొత్తం శారీ మొత్తం బుట్ట, కిందంతా కూడా మనకి సింపుల్ డిజైన్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ డిజైన్.
హ్మ్.
ఇది బ్లాక్ కాదండి, నావీ బ్లూ.
ఓకే. ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ కాకుండా సింగిల్ కలర్ వెరైటీలో కావాలంటే ఇదే మేడం, ఇది సింగిల్ కలర్ వెరైటీ అండి ఇది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఇదే మేడం, ఇది ఒకటి వస్తుంది మనకి. ఇప్పుడంతా కూడా ఈ చెక్స్ డిజైన్ ప్యాటర్న్ స్టైల్ అయితే వస్తుంది, అదొక మోడల్ ఉంది.
హ్మ్.
లేదు మనకి ఇదంతా కూడా ఒక ఫ్లవర్ డిజైన్ తో అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది చూడండి కింద బార్డర్స్ అయితే బార్డర్ చూడండి, ప్రతిదీ ఏదో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తుంది బార్డర్ లో.
హ్మ్.
ఇదండి, ఇదంతా కూడా మొత్తం వేవ్ డిజైన్ అయితే వస్తుందండి శారీ మొత్తానికి. మధ్యలో అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి మనకి హల్దీ గ్రీన్ వస్తుంది, హల్దీ ఎల్లో, ఈ ఎల్లో షేడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఇక్కడ నావీ బ్లూ చూసారు కదా, సేమ్ దాంట్లోనే గ్రీన్ కలర్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ కూడా అసలు వెరైటీస్ అయితే మాత్రం సూపర్ నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు కొత్త చార్ట్ మొత్తం కూడా మీకు లాస్ట్ టైం తో కంపేర్ చేసుకోండి, డిజైన్స్ అన్ని మారిపోయినాయి.
అవును. డిఫరెంట్ గానే ఉన్నాయి.
ఇదండి, ఇవన్నీ మనకి ఇంకా జస్ట్ ఇక్కడ శాంపిల్ మాత్రమే కదండి.
హ్మ్.
ఇదే మేడం, ఇంకా కలర్స్ చూసుకోండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో.
ఓకే.
మీకు దాదాపుగా ఒక బేల్ మొత్తం కూడా మనం ఇక్కడ పెడుతున్నాము, ఇక్కడ చూపిస్తున్నాం ఐటమ్.
హ్మ్.
ఇదండి ఎన్ని మోడల్స్ చూడండి దీంట్లో.
హ్మ్.
రీసెలర్స్ వాళ్ళు కూడా మంచి రేట్ కి అయితే సేల్ చేసుకుంటున్నారు. అంటే బాగా సేల్ అయిపోతుందండి.
హ్మ్.
ముందు ఐటమ్ తీసుకెళ్ళడం, వెంటనే వాళ్ళ కస్టమర్స్ చూపించగానే కొత్త వెరైటీ కాబట్టి వెంటనే తీసేసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును.
అలాగా మంచిగా సేల్ అయితే అవుతుంది. వాళ్ళు కూడా రొటేషన్ లోకి వచ్చేసి వెంట వెంటనే వస్తున్నారు, కలర్ చార్ట్ మొత్తం కలుపుకుంటున్నారు.
హ్మ్.
ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు కూడా అండి ఇలాంటి మోడల్ ఎప్పుడు యూజ్ చేయలేదు కాబట్టి వెంటనే వస్తున్నారు మన దగ్గరికి.
ఓకే. హ్మ్.
ఏ కలర్ ఉన్నా పర్లేదు అంటున్నారు దీంట్లో, ఎందుకంటే ముందు మోడల్ అనేది వాడాలి, లేటెస్ట్ మోడల్ అనేది వాడాలి.
హ్మ్. హ్మ్. అవును. లేటెస్ట్ మోడల్ కదా! ఇప్పుడు క్రష్‌లో పట్టు మోడల్ వచ్చింది.
కలర్ ఏదైతే ఉంది అని చెప్పి మన దగ్గర అయితే ఓన్ పర్పస్ తీసుకున్న వాళ్ళు కస్టమర్స్ బాగా వచ్చి ముందు తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ వచ్చేసింది, 999 రూపీస్. ఇప్పుడు ఎలాగో మనకంతా పెళ్లి సీజన్ అది బాగా ఉంది కాబట్టి ట్రెండింగ్ గా యూజ్ అవుతున్నాయి వాళ్ళకి.
హ్మ్. అవును.
ఇది
బ్లౌజ్ కూడా చక్కగా చాలా బావుంటుందండి. బ్లౌజ్ కూడా మంచి ఆ!
మంచి మొత్తం వీవింగ్ తో వస్తుంది. పెద్ద హెవీగా ఉండేదైతే కాదు, బరువు ఉండేదైతే కూడా కాదు, లైట్ వెయిట్ ఐటమ్ కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
హెవీగా వస్తుందండి. హ్మ్. బరువు తక్కువ. అవును.
ఇదండి, ఏదైనా సరే మనకి కేవలం 999 రూపాయలు పడుతుంది.
ఓకే.
డిజైన్స్, మోడల్స్, కలర్స్ చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేయండి.
హ్మ్.
ఆన్లైన్ లో బల్క్ ఆర్డర్స్ కూడా పంపిస్తాం. ఎన్ని పీసెస్ కావాలనేది మాకు మా వాట్సాప్ లో పెట్టేసేయండి.
ఓకే అండి. ఓన్లీ 999 రూపీస్.
999 పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ లో ఇవన్నీ కూడా కాటన్ వెరైటీ అండి. మొత్తం కూడా మనకి కాటన్ తో వస్తుంది. అయితే మనకి ఏంటంటే ఇది మనకి మిక్స్ లాట్ కింద వస్తుందండి.
ఓకే.
మనకి కొంచెం రీజనబుల్ కాస్ట్ లో ఏంటంటే మనకి మిక్స్ లాట్ అనే పాటికి ఏంటంటే ఎస్ఎస్సి ఐటమ్ కింద వస్తుందండి. చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్, డ్యామేజెస్ ఏదైనా అయితే ఉండొచ్చు.
ఓకే.
అందుకని మనకైతే కొంచెం మిక్స్ లాట్ కింద వస్తుంది. అది కూడా మనకి ప్యూర్ కాటన్ క్లాత్ మాత్రం మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. ఇదే మేడం, ఇది మనకి డ్రెస్ మొత్తం కూడా ఫ్రంట్ వర్క్ డిజైన్ అయితే అలా వస్తుంది. ఇది క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ అండి.
మిర్రర్ వర్క్ వస్తుంది. Pure cotton.
Pure అసలు క్లాత్ మాత్రం అసలు తిరిగి చూసుకోవసలేదు.
సమ్మర్ కదా, చక్కగా ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయండి.
ఇదే మనకి ఇది ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బాటమ్ ఇలా వస్తుంది. ఇది మేడం, దీనికి ఏమో దుప్పటా మనకి ఇలా వస్తుంది, ప్రింటెడ్ దుప్పటా.
ఓకే.
ఇది సెట్ మొత్తం మనకి ఇలా వస్తుంది. రేట్ కూడా మనకి మంచి వీలైన రేట్ లో రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఎలాగో ఎండాకాలం అయితే వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా రంజాన్ సీజన్ అయితే ఉంది. ఎవరైనా ఇంటికాడ ఉన్నప్పుడు కొంచెం daily wear rough and tough use చేసుకోవడానికి కానీ, లేదా కాలేజెస్ వేర్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కానీ, డైలీ వేర్కి ఎలా వాడుకున్నా సరే ఏం రిమార్క్ రాకుండా ప్యూర్ కాటన్ తో మనం అయితే తెప్పించాం. ఇవన్నీ కూడా మనకి రేట్ కూడా మంచి వీలైన రేట్ లో కేవలం 399 రూపాయలకే వస్తుందండి.
399 rupees only.
399 రూపీస్కే మనకంతా కూడా dress material, top bottom చున్నీ మూడు వస్తుంది.
Okay.
ఇదండి వీటిలో డిజైన్స్ కూడా మనకైతే అన్ని కూడా ఏదో ఒకటి వర్క్ డిజైన్స్ అయితే ఏదో ఒకటి ఉంటుంది. ఇదండి
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఒక బండిలో వచ్చే కలర్స్ అడు. అయితే మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి మైనర్ మిస్టేక్స్ ఏదైనా డ్యామేజ్ are misprints ఏదైనా చెప్తున్నాం కాబట్టి ఏదైనా ఉండొచ్చు. ఇవన్నీ మనకి జనరల్ గా 700 రూపాయలు ఆ పైన ఉండే డ్రెస్ మెటీరియల్ కాస్ట్ అండి.
Okay.
మనకి ఇప్పుడు కేవలం 399 రూపాయలకి వస్తుందంటే ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. అది కూడా ఏంటంటే ఇప్పుడు కొంచెం ఎవరైనా టైలర్స్ టైలరింగ్ వర్క్ వచ్చిన వాళ్ళ చేతిలో పని ఉందనుకోండి, చక్కగా మంచిగా మీరైతే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు, ఎక్కడ వస్తుంది ఏంటనేది చూసుకొని.
అవును. ఓకే.
అయితే మనకి ఇది షాప్ దగ్గర విజిట్ చేసినా ఆన్లైన్ చేసినా సరే మీకైతే ఎక్కడ వస్తుందో ఏమొస్తుందో ఓపెన్ అయితే చేసేది అయితే ఏమి ఉండదండి. అంటే డ్యామేజ్ ఎక్కడ వచ్చింది, మిస్టేక్స్ ఎక్కడ వచ్చింది చూపించడం అయితే ఏది ఉండదు. ఎందుకంటే మాకు అంతా కూడా బల్క్ టు బల్క్ ఇలా బండిల్ టు బండిల్ మనం పంపించేసేది ఐటమ్ అండి మన దగ్గర అంతా కూడా.
ఓకే.
ఈ టైంలో కూడా మనం ఏంటంటే సింగిల్ పీస్ ఓన్ పర్పస్ తీసుకున్న వాళ్ళకి లూజ్ గా చేసి ఇస్తున్నామంటే కొంచెం మీరు కూడా దానికి అర్థం చేసుకుని మీరు కూడా తీసుకోవాలి.
అవును.
అందుకని మన దగ్గర ఏది కూడా ఓపెన్ ఉండదండి. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చే ఒక కలర్ చార్ట్ బండిల్ అండి. ఇది మేడం, ఇది ఇంకొక బండిల్. ఏదైనా సరే 399 రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే పంపిస్తాము. లేదంటే మీకు కలర్ ఏదైనా ప్రత్యేకంగా కావాలంటే కనుక ఆ కలర్ ఏంటనేది మాకు మార్క్ చేసి పెట్టండి ఆన్లైన్ ద్వారా అయితే, అది మేము చూసి పంపించడం అయితే జరుగుతుంది.
ఓకే.
ఇదిగోండి
ఓకే. 399 అండి.
ఏదైనా సరే 399 రూపీస్ పడుతుంది. టాప్ బాటమ్ చున్ని మూడు వస్తాయి.
ఓకే.
డ్యామేజెస్ వచ్చినా ఏది వచ్చినా సరే ఓపెన్ అయితే చెకింగ్ అయితే ఏది ఉండదు. ఎక్స్చేంజెస్ రిటర్న్స్ కూడా ఏది ఉండదండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బండిల్స్ ఇలా బండిల్ టు బండిల్ కావాలంటే తీసుకోండి.
ఓకే. బండిల్.
అయితే ఈ ఐటమ్ మీకు మళ్ళా తర్వాత మీకు మేము ఒక్కసారి సీజన్ స్టార్ట్ అయింది అనుకోండి, ఈ ఐటమ్ మనం తెప్పించేది కూడా కష్టమైపోద్ది. ఈ రేట్స్ లో దొరకడం కష్టమైంది.
అవును.
ఒకవేళ మేము కూడా షాప్ దగ్గర బాగా ఫుల్ బిజీగా ఉన్నాం అనుకోండి రీసెలర్స్ తో, అప్పుడు single pieces own purpose కోసం అమ్మడం లేట్ అంటే కుదరకపోవచ్చు.
అదే.
అందుకని కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఐటమ్స్ కి మీరు ఇప్పుడే తీసుకొని పెట్టుకోండి. మీరు ఇప్పుడు తీసుకోవడం వల్ల కూడా మంచిది. ఎందుకంటే మళ్ళీ అప్పుడు మీకు టైలర్స్ కూడా దొరకకపోవచ్చు, అంటే అందరూ బిజీ అయిపోతారు. అప్పుడు ప్రతి షాప్ కూడా మీకు హోల్సేల్ కస్టమర్స్ రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నా సరే మీరు ఐటమ్ అనేది అయితే ఇప్పుడు నుండి తీసి పెట్టుకోండి.
అవును.
ఎందుకంటే అప్పటికప్పుడు దగ్గర చేసి మీకు స్టాక్ దొరకదు, రేట్ పెరిగిపోద్ది.
అప్పుడు మళ్ళీ అన్ని షాపులు కూడా బిజీగా ఉంటుంది.
అవును.
దానివల్ల మీరు ఇప్పుడు ఐటమ్ అయితే మెయింటైన్ చేసుకుంటే కనుక మీకు మంచి మంచి స్టాక్స్, మంచి రీజనబుల్ కాస్ట్ అయితే దొరుకుతాయి. ఇవన్నీ కూడా బండిల్ ఏదైనా సరే 399 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి బ్రొకెట్ పట్టు sarees అంటారండి. ఈ బ్రొకెట్ పట్టు sarees ఏంటంటే మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది, కానీ మంచి హైలైట్ లుక్ అయితే వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
ఇదంతా కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఇదిగోండి శారీ చూడండి, షైనింగ్ లుకింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఇదే మేడం, ఇదంతా కూడా బ్రొకెట్ పట్టు అంటారు.
బాగుందండి.
షైన్ మాత్రం మంచి గోల్డ్ వీవింగ్ తో వస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది.
మామూలుగా లేదుగా.
ఇదిగోండి, ఇది ఏంటంటే మనకి ప్రెసెంట్ ఒక మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఇదంతా కూడా ఇప్పుడు పెట్టుబడి సీజన్ అండి ఇప్పుడు అంతా కూడా, ఎందుకంటే పెళ్లిళ్ళు బాగున్నాయి, నెక్స్ట్ గృహప్రవేశాలు, ధ్వజస్తంభాల వాటికి అయితే చాలా బాగుంది కాబట్టి మనకైతే ఈ ఐటమ్ స్పెషల్ గా తెప్పించాం.
అవును.
ఇది బ్లౌజ్ పీస్ అండి, మొత్తం కూడా వీవింగ్ తోనే వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఓకే.
చూడండి ఎంత గ్రాండ్ ఉందో మొత్తానికి. దీని పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది, పెద్ద పళ్ళు.
బాగుంది.
ఇది వచ్చేసి శారీ మొత్తం మనకి సింపుల్ బుటా డిజైన్ అండి. మీకు అది కూడా కనీ కనిపించిన ఈ షైనింగ్ వల్ల మనకి ఎన్ని ఆ బుట్ట కనీ కనిపించిన డిజైన్ అయితే లుక్ అయితే వస్తుంది.
బాగుంది.
ఇదండి శారీ మొత్తాన్ని చూడండి, కింద బార్డర్ వచ్చింది, దాని కింద మనకి ఏంటంటే ప్లెయిన్ సింపుల్ డిజైన్, ప్లెయిన్ తో ఒక లుక్, అది కూడా మనకి కలర్ అనేది కాంట్రాస్ట్ కలర్ రావడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది.
అదే లుక్ వచ్చింది. అదే లుక్ వచ్చింది.
ఈ కింద అసలు మీకు పట్టుకున్నట్టయితే చాలా స్మూత్ వస్తుంది, మీకు ఒక సాటిన్ స్టైల్ అయితే వస్తుంది, పట్టు మోడల్ సాటిన్ మోడల్ స్టైల్ అయితే వస్తుంది.
స్మూత్. అవును. సాటిన్ టైప్.
ఒక డిఫరెంట్ మోడల్ అయితే వస్తుందండి. మొత్తం కూడా బ్రొకెట్ పట్టు అని చెప్పి చాలా ట్రెండింగ్ గా ఇదండి. మీకు ఎండింగ్ వరకు కూడా డిజైన్ వీవింగ్ అయితే ఎక్కడ బ్రేక్ అవ్వదు, ఎక్కడ గ్యాప్ రాకుండా ప్లెయిన్ రాకుండా మొత్తం కంటిన్యూ ఓవరాల్ గా ఉంటుంది.
ఓకే.
ఇదండి షైనింగ్ చూసారా, అది కూడా మనకి బ్లూ కలర్ మీద కాబట్టి చాలా చాలా నిండుగా ఉంటుంది.
బాగా కనిపిస్తుంది.
ఇది వచ్చేసి మనకి టమాటా పింక్ షేడ్, ఒక మీకు స్ట్రాబెర్రీ పింక్ ఎలా అయితే వస్తుందో ఆ షేడెడ్ తో వచ్చింది, చాలా బాగుంటుందండి sarees.
ఓకే.
వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్ కాంబినేషన్స్. మీకు అది వచ్చేసి ఫుల్ నావీ బ్లూ షేడ్ కదా, ఇది వచ్చేసి మనకి రామా బ్లూ షేడ్ అయితే వస్తుందండి. ఇదండి, ఇది రామా బ్లూ షేడ్ వస్తుంది. ఇది మనకి బచ్చల పండు కలర్ అంటారు, ఆ షేడ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది మనకి రేట్ కూడా ఇప్పుడైతే మాత్రం ఇవి sarees అన్ని మనకి స్టార్టింగ్ ప్రైజెస్ 850 రూపాయలు అండి స్టార్టింగ్ ఐటమ్ అండి. అయితే మనకి ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ రేట్ వచ్చేసి కేవలం 525 రూపాయలు అండి.
525 rupees.
జస్ట్ 525 rupees లోనే మీకు పట్టు శారీ మోడల్ అయితే వచ్చేస్తుంది.
Okay.
చాలా రీజనబుల్ కాస్ట్ లో మీకు ఎవరికైనా పెట్టాలన్నా సరే మంచిగా పెట్టుకోవచ్చు. శారీ కూడా మనకి పెద్ద వెయిట్ అయితే ఉండదు, లైట్ వెయిట్ ఫినిషింగ్ తోనే వస్తుంది. మొత్తం కూడా జరీ వీవింగ్ కాబట్టి చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది శారీ మొత్తం. ఇదండి, ఇవి మీకు అంతా కూడా ఇక్కడ ఉన్న వేసినవన్నీ కలర్స్ చార్ట్ అండి ఇక్కడ.
వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రతి కలర్ బాగుందండి. ఏ కలర్ లేకపోతే ఆ కలర్ తీసుకోవచ్చు.
ఇదండి
అందులోనూ మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి 525 రూపీస్ లోనే.
జస్ట్ 525 రూపాయలు పడుతుంది. మీకు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా సరే ఈ ఐటమ్ అయితే పెట్టుకోవచ్చు.
మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి.
కొంచెం మంచి పేరుగా కూడా ఉంటుంది. కొంచెం పట్టు శారీ పెట్టారు పలానా వాళ్ళ, అంత గ్రాండ్ గా అయితే ఉంటుంది.
అవును.
ఇది ఇవన్నీ కూడా మనకి పీసెస్ అన్ని కూడా బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా ఈ ఐటమ్ బాక్స్ ప్యాకింగ్ తో కావాలంటే విత్ బాక్స్ అని మాకు మెసేజ్ చేశాను అనుకోండి, అంటే రీసెలర్స్ వాళ్ళు కొంతమంది బాక్సెస్ తో కావాలంటారు, వాళ్ళకి ఏదైనా విత్ బాక్స్ అని మెసేజ్ చేస్తే మేము బాక్స్ అని పంపిస్తాం మీకు. మీకు ఎవరికైనా పెట్టుబడి పెట్టినా సరే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఈచ్ పీస్ ఏదైనా సరే 525 రూపీస్ పడుతుంది.
ఓకే. 2 డిజైన్స్ ఉన్నాయండి.
ఇదే వీటిలో టూ డిజైన్స్ అని కాదండి, ఎక్కువ వరకు దీనిలో మనకి ఈ డిజైన్స్ వస్తాయి.
కొంచెం పెద్ద డిజైన్ ఎక్కువ అది.
అదేంటంటే కొన్ని ఒక బండిల్ వరకు మనకు అలా వచ్చినట్టుంది అంతే.
ఓకే.
ఏంటంటే మనకి మెయిన్ గా అయితే కలర్ చూసుకోండి, మెయిన్ కలర్ చూసుకోవాలి.
అదే అదే.
వీటిల్లో డిజైన్స్ ఏంటంటే ఒకటి ఒకటి అలా ఏదో ఒకటి ఒకటి కలుపుతూ ఉంటారు అంతే.
అదొకటి.
ఇది మేడం మెయిన్ గా దీనిలో డిజైన్స్ కలర్స్ చూసుకోండి. ఇది మేడం ఇవన్నీ కూడా వీటిలో అయ్యే.
ఓకే.
ఏదైనా సరే 525 రూపీస్ పడుతుంది, మంచి ఆఫర్ ప్రైసింగ్ లో వస్తుంది.
ఓకే.